నటసింహం నందమూరి బాలకృష్ణ గారు నటిస్తున్న latest sensational movie Akhanda two. Boyapati Srinu దర్శకత్వంలో ఈ సినిమా తెరకెక్కుతూ ఉంది. గతంలో వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన అఖండ సినిమా ఎంత పెద్ద విజయం సాధించిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ మూవీపై ఇప్పటికే భారీ హైప్ నెలకొని ఉంది. కొన్ని నెలలుగా శరవేగంగా షూటింగ్ జరుపుకుంటున్న ఈ సినిమా అప్డేట్స్ కోసం ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తూ ఉన్నారు. ఇప్పటికే ఈ సినిమా నుంచి విడుదలైన పోస్టర్, సాంగ్స్, టీజర్ సినిమాపై భారీ అంచనాలను క్రియేట్ చేశాయి. తాజాగా ఈ సినిమా నుంచి ట్రైలర్ను విడుదల చేశారు మేకర్స్. మరి ఇక ఈ యొక్క ట్రైలర్ సినిమాపై అంచనాలను అద్భుతంగా క్రియేట్ చేయడం జరిగింది. అయితే ఈ యొక్క ట్రైలర్ ఈవెంట్ను కర్ణాటక రాష్ట్రం చిక్బల్లాపూర్ జిల్లాలోని చింతామణిలో శుక్రవారం రాత్రి ట్రైలర్ ఆవిష్కరణ వేడుక జరిగింది. కన్నడ స్టార్ శివరాజ్ కుమార్ ముఖ్య అతిథిగా విచ్చేసిన ఈ యొక్క ఈవెంట్కి ట్రైలర్ను విడుదల చేయడం జరిగింది. శక్తివంతమైన పాత్రలు, యాక్షన్ ఘట్టాలతో పాటు కట్టిపడేసే విజువల్స్ ట్రైలర్లో పొందుపరచడం జరిగింది. ఈ ప్రపంచంలో ఏ దేశం వెళ్ళినా మీకు అక్కడ కనిపించేది ఒక మతం. ఈ దేశంలో ఎటు చూసినా మీకు కనిపించేది ఒక ధర్మం, సనాతన హైందవ ధర్మం. దేశం జోలికి వస్తే మీరు దండిస్తారు, దైవం జోలికి వస్తే మేము ఖండిస్తాం. మీ భాషలో చెప్పాలంటే సర్జికల్ స్ట్రైక్. ఇప్పటి వరకు ప్రపంచ పటంలో ఉన్న దేశం రూపాన్ని మాత్రమే చూసుంటావు. ఎప్పుడు మా దేశం విశ్వరూపాన్ని చూసుండవు. మేము ఒకసారి లేచి శబ్దం చేస్తే ఈ ప్రపంచమే నిశ్శబ్దం అంటూ సాగే సంభాషణలు ట్రైలర్కి ఆకర్షణ నిలవడం జరిగింది. ఇక బాలయ్య యొక్క లుక్స్ కానీ, అదేవిధంగా బాలయ్య యాక్షన్ సీన్స్ కానీ ట్రైలర్లో అద్భుతంగా ఉండడం జరిగింది. ఇక చూసిన ప్రతి అభిమాని కూడా కాలరెగరేసుకునేలా, అదేవిధంగా చూసిన ప్రతి ఒక్క నెటిజన్ కూడా చాలా అద్భుతంగా ఉందని ప్రశంసలు కురిపించడం జరిగింది. అయితే అదేవిధంగా టాలీవుడ్ టాప్ ఒకప్పటి టాప్ హీరోయిన్, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ మాజీ మంత్రివర్యులు అయినటువంటి ఆర్కే రోజా గారు సైతం కూడా ఈ యొక్క ట్రైలర్ను వీక్షించారంటూ సోషల్ మీడియా మాధ్యమాల్లో వార్తలు వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే ఈ యొక్క ట్రైలర్ను వీక్షించడమే కాకుండా దీన్ని ట్రైలర్ అంటారా, ఒక ధర్మం గురించి, అదేవిధంగా ధర్మంలో ఉన్నటువంటి శాసనాల గురించి, అదేవిధంగా హైందవ ధర్మం యొక్క విజువల్స్ను చాలా అద్భుతంగా బోయపాటి గారు తెరకెక్కించడం జరిగింది. ఇక అందులో బాలకృష్ణ గారు ఆ పాత్రకు న్యాయం చేశారంటూ ఈ సందర్భంగా ప్రశంసలు కురిపించడం జరిగింది రోజా గారు. ఇక బాలకృష్ణ ఆరు పదుల వయసులో కూడా ఇలాంటి సినిమాలు చేస్తూ, అదేవిధంగా మంచు కొండల్లో తను నటన చూసి ఆశ్చర్యపోయానని ఈ సందర్భంగా షాకింగ్ కామెంట్స్ కూడా చేయడం జరిగిందంటూ సోషల్ మీడియాలో వార్తలు వైరల్ అవుతున్నాయి.